జನ ఈ నెల last time October. Maximum curry
Hi, welcome back to my channel అండి. నేను మీ భారతిని. సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. ఇది దీపావళి పర్వదినాన దీపావళి ఫెస్టివల్ బాగా చేసుకుని థియేటర్కి వెళ్ళి ఒక మంచి మూవీతో బయట వచ్చానండి. ఆ మంచి మూవీ చూసినప్పుడు చాలా హ్యాపీయెస్ట్ మూడ్తో, చాలా ఒక పాజిటివ్ వైబ్స్తో థియేటర్ నుంచి బయట వచ్చాను. ఆ సినిమా ఏదో కాదండి, Lucky Bhaskar. Lucky Bhaskar వచ్చి Lucky Bhaskar లక్షి Lucky Bhaskar డైరెక్టర్ వచ్చి అట్లూరి వెంకీ గారు, తర్వాత హీరో దిల్షన్ కుమార్ గారు, హీరోయిన్ మీనాక్షి చౌదరి, చైల్డ్ ఆర్టిస్ట్, వివిధ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా మూవీ ఉందండి. ఇది నైన్టీన్ నైంటీస్లో థర్టీ ఇయర్స్ బ్యాక్ జరిగిన బ్యాంక్ బ్యాంక్లో జరిగే చిన్న చిన్న లూప్ హోల్స్ వల్ల బ్యాంకులో స్కామ్ అనేది ఎలా జరుగుతుందనేది ఈ చిత్రంలో అద్భుతంగా చిత్రీకరించారండి. నైన్టీన్ నైంటీలో బ్యాంక్ సెట్టింగ్స్ అనేవి, బ్యాంక్ ఎంప్లాయీస్ డ్రెస్ కోడింగ్, వాళ్ళ మధ్య అనుబంధాలు అనేవి అద్భుతంగా చిత్రీకరించారు. నైన్టీన్ నైంటీలో బొంబాయి సిటీలో హౌస్ కన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా ఇందులో కెమెరామ్యాన్ చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఇందులో ఎట్లాంటి అశ్లీలత కానీ, లేకపోతే ఎక్కువగా జోకులు, ఎక్కువ లవ్ ట్రాక్లు, ఎక్కువ సాంగ్స్ అనేవి లేవు. కాబట్టి ఇది చిన్న నుంచి ఉన్న ఒకటి రెండు సాంగ్స్ కూడా చాలా హ్యాపీగా డీసెంట్గా ఉన్నాయండి, వెనుసంపుగా ఉన్నాయి. ఈ మూవీ వచ్చి చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ కూడా కుటుంబ సమేతంగా కుటుంబ సమేతంగా చూడవలసిన మూవీ ఇది. ఈ మూవీ థీమ్ ఏంటంటే, భాస్కర్ అనే అతను బ్యాంకులో చిరు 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 ఉద్యోగి అండి, క్యాషియర్ అని చిరు ఉద్యోగి. చిరు ఉద్యోగి అయిన బ్యా భాస్కర్ అకౌంట్లో వంద కోట్లు ఎలా వచ్చాయి, అతను బ్యాంక్ స్కామ్లో ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు అనేది ప్రతి ఒక్క మూమెంట్ సస్పెన్స్ థ్రిల్లింగ్తో ఈ మూవీలో చూపిస్తారు. యాక్చువల్గా భాస్కర్ అనే అతను భాస్కర్ అనే అతనికి అవసరాలు ఎక్కువ, ఆదాయాలు తక్కువగా ఉంటాయి. అవసరాలు అవసరాలు ఎక్కువ, ఆదాయం తక్కువగా ఉంటుంది. పెళ్లి కావాల్సిన చెల్లి, చదువుకుంటున్న తమ్ముడు, భార్య, పిల్లలు, అనారోగ్యంతో పాలైన తండ్రి ఉంటాడు. వీళ్ళని పోషణ పోషణార్థం అతను చాలా చాలా ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటాడు. శాలరీ తక్కువగా ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేస్తూ ఉంటాడు. అప్పుల వల్ల విపరీతమైన అవమానాలు పడుతూ భరించలేని బాధలన్నీ కూడా పడుతూ ఉంటాడు. అయితే ఈ Lucky Bhaskar అనే అతను ఎక్కువ కూడా చాలా మల్టీ టాలెంటెడ్, తర్వాత డెడికే డెడికేషను, డిసిప్లిన్ అన్నీ కూడా తన బ్యాంక్లో చూపిస్తూ ఉంటాడు. ఆ బ్యాంక్ పేరు మగ్దా బ్యాంకు చూపిస్తూ ఉంటాడు. కానీ అతని డెడికేషన్కి, అతని సిన్సియారిటీకి కొన్ని అవార్డులు కూడా వస్తూ ఉంటాయి. అతను ఏమనుకుంటాడంటే, ప్రమోషన్ వస్తే ఆ ప్రమోషన్ ద్వారా కొంచెం శాలరీ ఇంక్రీస్ అయినప్పుడు తన తన అప్పులు తీర్చొచ్చు, తర్వాత ఇంటి అవసరాలను కూడా తీర్చేసి ఆ ఇంట్లో చెల్లెల్ని తమ్ముడిని కూడా సెటిల్ చేయాలని అనుకుంటాడు. కానీ డబ్బుల ద్వారా ఆ ప్రమోషన్ని వేరే డబ్బులు కమ్ముడుపోయి వేరే ఆ ప్ర ఆ ప్రమోషన్ అనే దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అదే సమయంలో లక్కీ భాస్కరు ఒక దుర్ఘటమైన సంగతిలో దుర్ఘటమైన పరిస్థితిలో అప్పులు వేరే వాళ్ళ దగ్గర ఘోరంగా అవమానించబడతారు. ఆ రోజు ఆ సిచ్యువేషన్లో లక్కీ భాస్కర్ అనే అతను ఒక రాంగ్ డెసిషన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. అదేంటంటే బ్యాంక్లో ఉండే మనీని మిస్యూజ్ చేసి తన వ్యక్తిగత అవసరాలు తీసుకొని తీసుకొని తర్వాత ఆదాయం వచ్చిన తర్వాత బ్యాంక్ లెక్కలు తేల్చే లోపల వితిన్ బ్యాంక్ లెక్కలు తేల్చే లోపల ఆ మనీని అనేది అందులో సర్దుబాటు చేస్తూ ఉంటారు. ఈ విధంగా అతను ఏం చేస్తారంటే పరిస్థితుల ప్రభావం వల్ల అతను ఒక రాంగ్ డెసిషన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఈ కథలో థీమ్ ఏంటంటే రీజన్ ఏదైనా కావచ్చు, కానీ రాంగ్ డెసిషన్ మాత్రం తీసుకో తీసుకోకూడదు అనేది ఇందులో తెలియజేస్తుంది. ఈ విధంగా అతను ఒకదాని మీద ఒకదాని మీద చిన్న చిన్న అమౌంట్లు పోయి పెద్ద హై రిస్క్ కూడా చేయాల్సి వస్తుంది. హై రిస్క్ చేసి ఆ డబ్బులు అనేది మిస్యూజ్ చేసి తర్వాత మిస్యూజ్ చేసి తన వ్యక్తిగత వ్యక్తిగత అవసరాలకి తీర్చుకుంటూ ఉంటాడు. ఇందులో లక్కీ భాస్కర్ చేసిన తప్పేం లేదు కదా, మనీ అయితే మనీ వ్యక్తిగత అవసరాలకు యూజ్ చేసుకుంటాడు, కానీ టోటల్గా మనీ అయితే డిసపియర్ కాలేదు, అమౌంట్ అనేది అలాగే వచ్చింది కదా అని అనుకోవచ్చు. కానీ ఇది రాంగ్ అండి, యాజ్ ఏ బ్యాంక్ రూల్ ప్రకారం రాంగు. అలా సినిమా సినిమాలో చూసి మనం కూడా అలా చేయాలంటే ఎప్పటికైనా అది డేంజరే. ఫస్ట్ టైంలో కూడా మనం పట్టుపట్టుకోవచ్చు, కానీ సినిమాని సినిమాగానే చూడాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి అంతవరకు. కానీ అది అన్ని పరిస్థితుల్లో కూడా అన్ని అన్ని పరిస్థితుల్లో కూడా అలా వర్కౌట్ కాదు. ఒక్కోసారి ఫస్ట్ టైం చేసినప్పుడే కూడా దొరికిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ అతనికి అతని పేదరికము, తర్వాత వచ్చే అతని ఆర్థిక ఇబ్బందులు అనేవి తనను అట్లా రాంగ్ డెసిషన్ తీసుకోవడానికి ప్రోత్సహించబడతాయి ప్రోత్సహించబడతాయి. కనీసము కన్న కన్న కొడుక్కి కనీసం బర్త్డే కూడా చేసుకోలేని దుర్భాగ్య స్థితి, భార్యకి కనీస అవసరాలు తీర్చలేని దుర్భాగ్య స్థితి, తన అత్తగారింటికి వెళ్తే కూడా వాళ్ళు సరిగ్గా తిండి కూడా పెట్టకుండా అక్కడ కూడా అవమానిస్తూ ఉంటారు, చుట్టుపక్కల కూడా పెద్ద గౌరవం ఏమి ఉండదు. అలాంటప్పుడు లక్కీ భాస్ భాస్కర్లో ఒక కసి కసి అనేది పెరుగుతుంది, ఎలాగైనా నేను డబ్బు సంపాదించాలని. అలాంటప్పుడు ఆయన రిస్క్ చేసి స్మార్ట్ వర్క్తో ఆ స్కామ్లు అనేది ఇరకపోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ సినిమాలో ఏం చూపుతుందంటే అన్ని మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలని తెలియజేస్తుంది. అతివేగంగా వచ్చే అతివేగంగా వచ్చే బస్సు, అతివేగంగా వచ్చే పైసా కూడా ఎప్పటికైనా ప్రమాదమే అని ఈ ఈ సినిమా ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత డబ్బు డబ్బు అనేది మనం మెరుగైన వ్యక్తులుగా తీర్చిదిద్దుకోవడానికి ఉపయోగించుకోలే కానీ డబ్బుకు బందీ కాకూడదని ఈ సినిమాలో చూపిస్తారు. ఈ సినిమా వల్ల మనకు తెలుస్తుంది. కానీ మానవ సమ ఇది ఈ ఫినాన్షియల్ స్టేటస్ అనేది హ్యూమన్ రిలేషన్షిప్ మీద కూడా ఎలాంటి ఎలాంటి ప్ర హ్యూమన్ రిలేషన్షిప్ని కూడా తగ్గొడుతుంది, హ్యూమన్ రిలేషన్షిప్ మీద కూడా ఎక్కువ ప్రభావం చూపుతుందని చెప్తారు. అదేవిధంగా ఈ డబ్బు డబ్బుకు అతీతంగా హ్యూమన్ రిలేషన్షిప్ అనేవి కూడా స్ట్రాంగ్గా ఉంటాయని ఈ మూవీ ద్వారా తెలుసుకోవచ్చు. ఎగ్జాంపుల్, హీరో హీరో భార్య హీరోయిన్ మీనాక్షి హీరోకి ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నా కానీ ఆమె బంధాన్ని విడగొట్టకుండా అతనికి ఫుల్గా సపోర్టింగ్గా ఉంటుంది ఉంటుంది. డబ్బు లేకపోతే మన జీవితం ఎంత దుర్బల స్థితిలో ఉంటుందో అనేది Lucky Bhaskar జీవితం ఒక ఉదాహరణగా ఈ మూవీలో చూపిస్తారు. ఈ మూవీ ఈ మూవీ అనేది నేరం ఎందుకు చేశారు అనేది, నేరం చేయడానికి సరైన రీజన్ ఉన్నా కానీ రాంగ్ డెసిషన్ తీసుకోకూడదు అనేది ఇందులో చూపిస్తారు. ఇంకోటి, ఇలా Lucky Bhaskar రీజన్ ఏదైనా సరే మనం రాంగ్ రీజన్ ఏదైనా సరే రీజన్ స్ట్రాంగ్గా ఉన్నా కానీ మనము రాంగ్ అనేది చేయకూడదు. మన పరిస్థితుల ప్రభావం ఎట్లున్నా కానీ మనం రాంగ్ డెసిషన్ అనేది తీసుకోకూడదు అనమాట. కానీ ఇది మూవీ కాబట్టి ఆ భాస్కర్ అనే అతను రిస్క్ తీసుకొని చేశాడు. కానీ అతనికి ఆ రిస్క్లో నుంచి ఈజీగా బయటపడ్డాడు. అంటే అతనికి ఆ లక్ అనేది అతనికి ఫేవర్ చేసింది కాబట్టి అందరికీ అది వర్కౌట్ కాకపోవచ్చు. మామూలుగా ఇతను లక్కీ భాస్కర్కి తర్వాత ఏమైనాడంటే, హర్షద్ మెహతా ఒక బ్యాంకు స్కామ్లో హర్షద్ మెహతా చేసే క్రిమినల్ యాక్టివిటీస్ అయిన షేర్ మార్టి షేర్ మార్కెటింగ్ బ్యాంక్ స్కామ్లో ఇతను కూడా భాగస్వామి అయ్యి అతి విపరీతంగా డబ్బు సంపాదించడం అనేది మొదలెడతాడు. అలా మొదలెట్టడం వల్ల ఆయన ఒక విపరీతమైన ఒక లగ్జరీ లైఫ్కి లీడ్ చేస్తూ ఉంటారు. ఖరీదైన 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 కార్లు కొనడము, ఖరీదైన నగలు కొనడము, ఆ పిల్లవాడికి కూడా మంచి మంచి పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో బర్త్డే పార్టీలు జరిపించడము, బంధువులకంతా కూడా హెల్ప్ చేయడము, ఈ విధంగా అతను ఒక రేంజ్లో ఎదిగిపోతూ ఉంటాడు. అది కాకుండా ఆ బ్యాంకులో ఉండే ఇద్దరు హైయర్ హైయర్ అథారిటీ వాళ్ళు కూడా లక్కీ భాస్కర్ని పిలిపించి ప్రమోషన్ అనేది ఇస్తారు. ఆ ప్రమోషన్ ఎందుకు ఇచ్చారంటే, హర్షద్ మెహతా చేసే క్రిమినల్ యాక్టివిటీస్ అయిన బ్యాంక్ స్కామ్లో వాళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. ఇతను బ్యాంక్ మేనేజర్ చేస్తే ఇతను అప్రూవల్ చేసినప్పుడు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఇతని ఇతని మీద కేసు ఇతని మీద తోసేయచ్చని ఒక ప్లాన్తో ఒక స్కెచ్ చేసి ఇతన్ని ఇన్వాల్వ్మెంట్ చేసి బ్యాంక్ మేనేజర్గా ప్రమోషన్ ఇస్తారు. కానీ Lucky Bhaskar చాలా ఇంటెలిజెంట్తో అతను కూడా కావాల్సినంత సంపాదించుకొని ఈ బ్యాంక్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉండాలని ముందే గ్రహించి ఎప్పటికైనా ఇది ప్రమాదం వస్తుందని చెప్పి ఆ బ్యాంకు ఉద్యోగం నుంచి రిజైన్ చే రిజైన్ చేస్తారు. రిజైన్ చేసి ఎప్పుడైతే తన మీదకి వస్తుందో అప్పుడు తెలివిగా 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 తనకి రావాల్సిన డబ్బులన్నీ కూడా తనకి రావాల్సిన డబ్బులన్నీ కూడా తను తీసేసుకొని వాళ్ళకి రూపాయి ఎప్పుడైతే ఈ బ్యాంక్ స్కామ్లో హైయర్ అథారిటీ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని Lucky Bhaskar తెలిసిందో అప్పుడు ఏం చేస్తాడంటే తను తెలివిగా ఆ బ్యాంక్లో నుంచి రిజైన్ చేయడం మొదలు రిజైన్ చేసి తన దగ్గర ఉండే డబ్బులంతా కూడా విత్డ్రా చేసేసుకుంటాడు. కానీ హైయర్ అథారిటీ వాళ్ళు రేపు ఏదైనా బ్యాంక్ ఇన్ ఇన్స్పెక్షన్ చెకింగ్ వచ్చినప్పుడు చెకింగ్ వచ్చినప్పుడు ఇతను సైన్ పెట్టినప్పుడు ఇతని మీద తోసేయచ్చు అని అనుకుంటారు. ఎప్పుడైతే ఈయన రిజైన్ చేస్తారో అప్పుడు ఆయన ఇండైరెక్ట్గా ఆయన్ని ఆయన అన్అఫీషియల్గా వెళ్ళేసి సిబిఐ ఎంక్వైరీ ఎంక్వైరీ పేరుతో అతను బెదిరించడము, ఫ్యామిలీని ఏమైనా చేస్తామని బ్లాక్మెయిల్ చేయడం అలాంటివన్నీ చేస్తాడు. చేసినప్పుడు ఆ రిస్క్లో నుంచి అతను ఎలా బయటపడ్డాడు అనేది థియేటర్లో వెళ్ళి మూవీ చూసినప్పుడు మనకు తెలుస్తుందండి. ఒకసారి అలా తెలుస్తుంది. కానీ ఇంకొకసారి కూడా ఒక హై రిస్క్ తీసుకొని తన వ్యక్తిగత వ్యక్తిగత అవసరాలకి ఒక హ్యూజ్ అమౌంట్ ఒక టెన్ ల్యాక్స్ దాకా బ్యాంక్లో తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు అదే సమయంలో ఇన్స్పెక్షన్ అనేది వస్తుంది. ఆ ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు అందరికి కూడా థియేటర్లో గుండెల్లో దడ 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 అంటుంది. నిజంగా ఓపెన్ చేసి అతను సస్పెండ్ చేస్తారండి. కానీ లాజికల్గా అందులోంచి బయటపడతారు. అది మీరు థియేటర్లో వెళ్ళి చూసినప్పుడు అది మీకే అర్థమవుతుంది. చాలా ప్రతి ప్రతి ఒక్క మూమెంట్ సస్పెన్స్ థ్రిల్లింగ్తో చాలా మూవీని చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా ముందుకు తీసుకెళ్లారండి. ఇప్పుడు ఏదైనా కానీ మనకి ఏదైనా ఒక వ్యసనం, ఒక దురలవాట్లు అనేది మనకి అలవాట్లు, జూదము, తర్వాత ఇంకోటి క్రిమినల్ యాక్టివిటీస్, అన్అఫీషియల్ యాక్టివిటీస్ ఇలాంటివన్నీ చేసినప్పుడు భగవంతుడు మనకి హింటులాగా ఒకటి ఇస్తూ ఉంటాడు. అదేమంటే ఎక్కువగా జూదం ఆడినప్పుడు ఏదో ఒక చోట లాస్ రావడము, ఎక్కువ సిగరెట్లు తాగడం వల్ల లైన్స్ లైట్గా లైన్స్ పాడేయడము, ఇలాంటివన్నీ సింటమ్స్ లాంటివి వచ్చినప్పుడు మనం సింటమ్స్ లాగా భగవంతుడు చూపిస్తాడు, ఇంకా నువ్వు డేంజర్లో పడతారు, జాగ్రత్త జాగ్రత్త అని. అదేవిధంగా లక్కీ Lucky Bhaskar కూడా ఒక అతిపెద్ద హ్యూజ్ అమౌంట్ బ్యాంక్లోంచి మిస్యూజ్ చేసుకుని తన వ్యక్తిగత అవసరాలు తీసుకున్నప్పుడు అతనికి పెట్టే బ్యాంకులో అది సర్దే లోపల ఇన్కమ్ హయ్యర్ అథారిటీ ఇన్స్పెక్షన్ వస్తుంది. అప్పుడు అతను అతను పడిన టెన్షను ఎంత అంత కాదు. ఆ మూవీలో ఆ టెన్షన్ అనేది చూసినప్పుడు మనకు కూడా హార్ట్ బీట్ అనేది గుడి దడదడ అంటుందన్నమాట. ఆ తర్వాత ఆ రిస్క్లోంచి అతను ఎట్లా బయటపడ్డాడు అనేది మూవీ థియేటర్లోకి వెళ్ళి చూడొచ్చు. కానీ ఇది మూవీని మూవీగానే మనం చూడాలండి. Lucky Bhaskar లాగా మనం చేసినామంటే మనం రిస్క్లో పడడం గ్యారంటీ. కాబట్టి అన్అఫీషియల్ క్రిమినల్ యాక్టివిటీస్కి మనం దూరంగా ఉండాలి. మనీ ఇంక్రీజ్మెంట్ అనేది మన వ్యక్తిగత అవసరాలని మనీ ఎలా ఒక ప్రాపర్ వేలో మనీ ఇంక్రీజ్ అనే దానికి డిఫరెంట్ వేలో మనం ఆలోచించాలి, మనీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి. ఫైనల్గా ఫైనల్గా ఏం చేస్తారంటే హైయర్ అథారిటీ అంతా కలిపి అతని దగ్గర ఉండే అమౌంట్ లాగేసుకొని ఆ స్కామ్ నుంచి వాళ్ళు బయటపడాలని చూస్తారు. కానీ అతను ఏం చేస్తాడంటే లక్కీగా వాళ్ళు ప్రమాదాన్ని పసిగట్టి వెంటనే తన డబ్బులంతా విత్డ్రా చేసుకొని హాయిగా సెటిల్ అవుతాడనమాట. ఇక్కడ థీమ్ ఏంటంటే మనం ఏదైనా కానీ ఎలాంటి యాక్టివిటీస్ అన్నా చేయొచ్చు. అది జూదం కావచ్చు, ఇన్ క్రిమినల్ యాక్టివిటీస్ ఏమన్నా కావచ్చు, చేసినప్పుడు ఒకసారి ప్రమాదం అన్నప్పుడు ఆ రిస్క్తో చేసిన ఎఫెక్ట్స్ అంతా కూడా మళ్ళీ మనం ఇరకపోయి మొత్తము వీధిలో పడి స్మా వీధిలో పడి మొత్తం నాశనం అయిపోకుండా నాశనం అయిపోకుండా సరైన సమయంలో సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకొని ఆ పడ్డదానికి ప్రతిఫలం మనం తీసేసుకొని మిగతా నెక్స్ట్ లైఫ్లో అనేది అలాంటివి ఏం చేయకుండా ముందుకు సాగాలి. అలాంటిదే లక్కీ బా లక్కీ భాస్కర్ మూవీలో కూడా చూపిస్తారు మనకి. లక్కీ భాస్కర్ అనేది ఏం చెప్తాడంటే ఆట ఎప్పుడైనా మొదలెట్టచ్చు, కానీ ఎప్పుడు నిలపాలనేది మనం క్లారిటీ ఉండాలి. అప్పుడు నిలిపేసినప్పుడు మనకు ప్రమాదం అనేది ఉండదని చెప్తాడు. లక్కీ భాస్కర్ ఇంకోటి కూడా ఏం చెప్తారంటే ఇందులో మనం ఎప్పుడైనా కానీ డేంజర్ పనులు చేస్తున్నప్పుడు భగవంతుడు ఒక హింట్ అనేది ఇస్తాడు. ఆ హింట్ని గ్రహించి మనం స్టాప్ చేసేసి ఇంకా వేరే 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 సోర్సెస్కి వెళ్ళాలి అని చెప్పి ఈ మూవీలో తెలియజేస్తారు. ఇప్పుడు నేరం బట్టి శిక్ష అనేది, శిక్ష తీవ్రత అనేది ఉంటుంది. మనకి ఎలాంటి పరిస్థితి ప్రభావం అయినా కానీ రాంగ్ డెసిషన్ అనేది, రీజన్ కరెక్ట్ అయినా కానీ రాంగ్ డెసిషన్ అనేది తీసుకోకూడదు. ఇంకోటి ఈ సినిమా థీమ్ థీమ్ ఏంటంటే ఆర్థిక సంబంధాలన్నీ మానవ సంబంధాలని తెలియజేస్తుంది. ఆట ఎప్పుడు మొదలు పెట్టినా ఓకే, కానీ ఎప్పుడు నిలపాలనేది తెలుసుకోవాలి. రిస్క్ వచ్చినప్పుడు మనం తెలివిగా స్మార్ట్గా మొత్తం స్పాయిల్ అయిపోకుండా మనం మనం సేఫ్గా ఉండి నెక్స్ట్ ఫర్దర్గా ప్రాపర్ వేలో మనం వెళ్ళాలనేది ఈ మూవీలో తెలియజేస్తుంది అనమాట, తెలియజేస్తుంది. కాబట్టి ఇంకా ఈ లక్కీ భాస్కర్లో ఇంకొక చివరిగా ఒకటి ఏంటంటే అతను విపరీతంగా ఈ హర్షద్ మెహతా స్కామ్లో విపరీత మెహతాలో ఇన్వాల్వ్ అయ్యి విపరీతంగా డబ్బు సంపాదించినప్పుడు ఆయనలో అహంకారం కూడా ఎక్కువ పెరుగుతుందండి. పెరిగి ఆయన బిహేవింగ్లో కూడా చేంజ్ వచ్చేస్తుంది. కానీ డైరెక్టర్ గారు ఎంత చక్కగా దీన్ని చెప్పారంటే మనము తప్పు మంచి మార్గంలో డబ్బు సంపాదించినా తప్పు మార్గంలో డబ్బు సంపాదించినా మన క్యారెక్టర్ అనేది ఎప్పుడు కూడా మారకూడదు అనేది ఈ మూవీలో తెలి ఈ మూవీలో డైరెక్టర్ గారు నీట్గా క్లియర్గా చెప్పాడు. తను తర్వాత తను చేసిన తప్పును తన భార్య ద్వారా తెలుసుకొని రియలైజ్ అయ్యి ఆయన నార్మల్గా అవుతాడు. ఈ స్కామ్లో నుంచి ఆయన తను బయటపడిపోయి తన బంధు ఇప్పుడు డబ్బులు ఎక్కువగా ఉన్నందువల్ల కూడా బంధువులకంతా కూడా ఆయన శత్రువు అయిపోతాడు. శత్రువు అయిపోయి అందరికీ అందరి దగ్గర నిష్ఠూరపోవడము, ఈయన యాటిట్యూడ్ చూపించడం ఇలాంటివన్నీ ఉంటాయి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే రియలైజ్ అయ్యి వాళ్ళ చెల్లెలికి వాళ్ళ వాళ్ళ చెల్లెలికి కావాల్సిన ఆస్తి పా ఆయన సంపాదించిన దాంట్లో కొంత పర్సంటేజ్కి వాళ్ళ చెల్లెలికి వాళ్ళ తమ్ముడికి ఫారిన్లో సెట్ అవ సెటిల్ అవ్వడానికి కావాల్సిన అమౌంట్, హౌస్ తీసుకోవడానికి అమౌంట్, చుట్టుపక్కల ఫ్రెండ్స్కి అంతా కూడా కార్లు, ఇంకోటి సంథింగ్ గిఫ్ట్లు ఇచ్చి అందరు నైబర్స్తో కూడా మంచి స్నేహభావంతో ఉండి మిగతా అమౌంట్ అంతా కూడా ఆయన ఏం చేస్తారంటే ఫారెన్లో తీసుకెళ్ళి ఫారెన్లో ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఒక మంచి వ్యాపారం అనేది స్టార్ట్ చేసి అతను అఫీషియల్ అఫీషియల్ యాక్టివిటీతో ఒక లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇదే అండి లక్కీ భాస్కర్ స్టోరీ. కాబట్టి ఈ సినిమా ద్వారా మనం నేర్చుకునేది ఏంటంటే అన్అఫీషియల్ యాక్టివిటీస్ అనేవి అందరికీ అన్అఫీషియల్ యాక్టివిటీస్ అనేవి అందరికీ వర్కౌట్ కాదు. లక్కీ బా భాస్కర్కి లక్కీ వల్ల అతను బయటపడ్డాడు. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మన క్యారెక్టర్ అనేది చేంజ్ కాకూడదు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మానవ సంబంధాల మీద దెబ్బ అనేవి దెబ్బ అనే ప్రభావితం అనేది చూపిస్తుంది. ఫైనాన్షియల్ స్టేటస్కి అతీతంగా బంధాలు కూడా ఉంటాయని మూవీలో తెలియజేశారు. చాలా బాగుందండి మూవీ. అందరూ కూడా ఒకసారి థియేటర్కి వెళ్ళి కూర్చొని చక్కగా చూడొచ్చు. ఇది సెవెంటీ క్రోర్స్తో తీసిన మూవీ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ హిస్టరీలో హండ్రెడ్ క్రోర్స్ లాగా వచ్చిందండి. కాబట్టి నేను నేను చూసిన మూవీని మీకు సంక్షిప్తంగా చూపించారు. ఇంకా కూడా దీంట్లో థ్రిల్లు, సస్పెన్స్ అనేవి థియేటర్కి వెళ్ళి ఆ పెద్ద పిక్చరైజేషన్లో చూస్తే ఇంకా బాగుంటుంది. మీరు అందరూ కూడా తప్పకుండా ఇది ఒక మంచి మూవీ అండి. మూవీ వెళ్ళి చూడండి. మనం ప్రతి ఒక్కరి మన లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మనం కూడా హీరోతో పాటు ఒక ఎమోషనల్ క్యారీ క్యారీయింగ్గా అవుతాము. డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా ఉంది తీశారు. కెమెరామెన్ కూడా చాలా అద్భుతంగా తీశారండి. ఇదండి నేను చెప్పింది. మీరు కూడా వెళ్ళి తప్ప మంచి మూవీ కాబట్టి నేను రెఫర్ చేస్తున్నాను, వెళ్ళి చూడొచ్చు అనమాట. అంతే అండి. ఫస్ట్ టైం నేను రివ్యూ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ప్లీజ్ నా రివ్యూ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you so much.